హాయ్ హాయ్ నమస్తే, ఎట్లున్నారు? meshoo నుంచి ఇంకో కొత్త ప్రోడక్ట్ తీసుకున్నాను సమ్మర్ స్పెషల్గా. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా సాటిస్ఫైయింగ్ అనిపించింది. అండర్ 100 రూపీస్లో తీసుకున్నాను ఈ ప్రోడక్ట్ వచ్చేసి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, మీషోలో మేడ్ ఇన్ ఇండియా అని ఉన్న ప్రోడక్ట్స్ చాలా బాగుంటున్నాయండి. నేనైతే చాలా వాటికి, అది డ్రెస్సులే కావచ్చు, వేరే ఏ వస్తువైనా కావచ్చు, మేడ్ ఇన్ ఇండియా అని ఉన్నవి చాలా బాగా వర్క్ చేస్తున్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. మీరు ట్రై చేయండి ఒకసారి. నాకు వచ్చినవి అయితే చాలా బాగున్నాయి. డ్యామేజ్లో కానీ లేకపోతే ప్రోడక్ట్ క్వాలిటీ లెస్ కానీ అట్లా రాలేదు. మీరు ఒకసారి ట్రై చేయండి. Ice-cream maker తీసుకున్నాను అనమాట నేను అండర్ 100 రూపీస్లో. చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. కలర్ కలర్స్లో చాలా చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా సూపర్ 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 అంటే సూపర్ ఉన్నాయి. కాకపోతే అండర్ 100 రూపీస్ కాబట్టి చిన్నగా అనిపించినాయి నాకైతే. కానీ ఇంట్లో చేసుకునే వాటికి చిన్నగా ఉంటేనే బాగుంటాయి అనేసి కూడా ఇంకోసారి మళ్ళీ అనిపించింది. పిల్లలు స్పెసిఫిక్గా చిన్న పిల్లలు ఉన్న దగ్గర ఐస్ క్రీమ్ మోల్స్ చిన్నగానే ఉండాలి. ఎందుకు అని అంటే ఒక్క ఐస్ క్రీమ్ తింటే ఒక ఐస్ క్రీమ్తో వాళ్ళు ఆపరు, ఇంకా తింటూ తింటూ తింటూనే ఉంటారు కాబట్టి చిన్నగానే ఉండాలి. అన్నీ బాగున్నాయి కానీ పైన క్యాప్స్ లాగా ఇచ్చారు కదా, అవి సగం వరకే ఇచ్చారు. కానీ అవిటితోనే ఐస్ క్రీమ్ వస్తుందా రాదా బయటికి అనేది నాకు కొంచెం డౌటింగ్గా అనిపిస్తుంది. కానీ మీకు చూపిస్తాను, మీకు ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఒక 2.5 ఇంచెస్ ఉండొచ్చు నాకు తెలిసి, అంతే. ఇది పొడవు వచ్చేసి. ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో కూడా మీకు కంటిన్యూ వీడియో ఉంటుంది, చూడండి. వీడియో చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా subcribe చేయండి ప్లీజ్. స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలో ఫుల్ క్రీమ్ మిల్క్ పోసుకోవాలండి. ఓన్లీ మిల్క్ మాత్రమే పోసుకోవాలి, దాంట్లో వేరే ఏమి వాటర్ కానీ అట్లాంటివి అస్సలు కలపొద్దు. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి, చాలా బాగా వస్తుంది ice cream full cream milk తీసుకుంటే.
మరుగుతూ ఉండాలండి కొంచెం. ఐస్ క్రీమ్స్లో చాలా ఫ్లేవర్ చేసుకోవచ్చు. వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ కూడా చాలా చాలా బాగుంటుంది. అది కూడా మీకు ఒకసారి చేసి చూపిస్తాను. వాటర్ మిలన్ ఐస్ క్రీము, కర్బూజా ఐస్ క్రీము చాలా బాగుంటాయి, మీకు చూపిస్తాను ఫ్యూచర్లో. కొంచెం అలా పొంగొచ్చాక స్టవ్ సిమ్ములో పెట్టుకోవాలి. సిమ్ములో పెట్టుకొని కలుపుతూ కలుపుతూ ఉండాలండి. పాలు సగం అయ్యాక ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. నేనైతే ఇంతవరకు ఏ వీడియోస్లో ఐస్ క్రీమ్ మేకింగ్ వీడియోస్లో ఇలాచీ పౌడర్ వేయంగా చూడలేదు. నేనైతే వేస్తాను ఇప్పుడు. నాకైతే ఆ ఫ్లేవర్ నచ్చుతుంది, ఇలాచీ ఫ్లేవర్, అందుకనే ఇలాచీలు వేసుకుంటాను. ఒక 4 ఇలాచీలు అలా దంచేసుకొని వేసుకున్నాను. ఫ్లేవర్ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది, అందుకనే వేసుకున్నాను. పాలు మరుగుతూ ఉండాలి, పైన మీగడ కట్టకుండా కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఇదైతే పెద్ద టాస్క్ కలుపుతూ ఉండడం అనేది, బట్ ఇంకా చేయాలి. తగినంత షుగర్ వేసుకోవాలండి. షుగర్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనం కస్టర్డ్ పౌడర్ కలుపుతాం కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆ పౌడర్ కలిపేసరికి మనకి షుగర్ లెవెల్ అనేది కొంచెం ఐస్ క్రీమ్లో తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అందుకనే మనం వేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూడండి, పాలు చూస్తే మీకు తెలుస్తుంది కొంచెం షుగర్ పడుతుందా పడదా అనేది. షుగర్ అయితే వేసుకుంటే బాగుంటుంది, మంచిగా ఉండదు. ఎగ్జాక్ట్లీ నేను చేసినట్టు చేస్తే మనం బయట కొనుక్కునే ఐస్ క్రీమ్ కంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది, సక్సెస్ అయిందా సక్సెస్ కాలేదా అనేసి. సక్సెస్ అయితే సక్సెస్ అయిందని కామెంట్ చేయండి. మీరు చెప్పినట్టు చేస్తే మాకు రాలేదని అంటే రాలేదని కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే మరవకండి.
ఇంకొంచెం షుగర్ పడుతుంది నాకు, నేను టేస్ట్ చూసాను, అందుకనే వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను కస్టర్డ్ పౌడర్ కలుపుకుంటున్నానండి. యాక్చువల్ వచ్చేసి నేను 450 మిల్లీ లీటర్స్ పాలు తీసుకున్నాను, అంటే దాదాపుగా హాఫ్ లీటర్ అనమాట. కస్టర్డ్ పౌడర్ వచ్చేసి 125 మిల్లీ లీటర్స్కి ఒక స్పూను, ఒక టీ స్పూను కస్టర్డ్ పౌడర్ కలపాలి. అలా అయితే మనకి పర్ఫెక్ట్ టెక్స్చర్ వస్తుంది అనమాట. అలా నేను కలుపుకుంటున్నాను. కలిపి ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని మరుగుతున్న సిమ్లో పెట్టుకొని మరుగుతున్న పాలల్లో వేసి కలుపుకోవాలి. కలుపుకొని కలుపుతూ ఉండాలి. లాస్ట్లో అవి పడ్డ తర్వాత ఖచ్చితంగా బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగున ఉండలు అంటేస్తుంది. అలా కొంచెం నార్మల్గా చిక్కబడ్డ తర్వాత మనం దీన్ని సలాడ్లా కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల ఫ్రూట్స్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 1-2 అవర్స్ తర్వాత తీసుకుంటే మంచి సలాడ్ లాగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఈ లెవెల్లో పక్కన పెట్టేసి బాదం పలుకులు పైన వేసి గార్నిష్ చేసేసి వేస్తే బాదం మిల్క్ లాగా కూడా ఉంటుంది ఇది. వేడి వేడి సమ్మర్లో కూల్ కూల్గా బాగుంటుంది అనమాట. ఇంకా మనం కొంచెం కొంచెం వేడి చేస్తే అది అనేది చాలా గట్టి పడుతుంది అనమాట. పాలు కొంచెం లైట్గా మనకి లైట్గా ఇట్లా పాకం లాగా జారు జారు వచ్చేస్తుంది. నేను దించేసుకుంటున్నాను. దించేసుకొని కొన్ని వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. అన్బాక్సింగ్ చేశాను కదా ఐస్ క్రీమ్ మోల్స్ని, అందుకని వాటిని కడుగుతాను వేడి నీళ్ళతోని. కొంచెం ఎంత కొత్తవైనా సరే కొంచెం క్లీన్ చేసుకోవాలి కదా, ఏదో మన తృప్తి కోసం. కొన్ని వేడి నీళ్ళలో అలా తీసి పక్కన పెట్టేస్తున్నాను. చూసిన వాళ్ళు తప్పకుండా subcribe చేసుకోండి, కమెంట్ చేయండి. మీ వీడియోస్ బాగున్నాయి అంటే బాగున్నాయి అని కమెంట్ చేయండి, బాగాలేవంటే బాగాలేవని కమెంట్ చేయండి. మీరు ఏం చెప్పినా సరే నేను తీసుకుంటాను. ఏదైనా తప్పుగా మాట్లాడినా లేకపోతే
మమ్మీ అన్నీ ice-cream ఇస్తున్నావా? నీళ్ళు పోసి ఐస్ క్రీమ్ ఇస్తున్నావా?
తడబడుతూ ఉన్నా సరే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మా పిల్లలు వెనకాల ఆగట్లేరు, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటున్నారు, అందుకనే నేను అలా ఈ ప్రాసెస్ చేస్తున్నాను. కొన్ని వేడి నీళ్ళు పట్టి కడాయిలో దాంట్లో గిన్నె పెట్టి కలుపుతా కలుపుతా ఉన్నాను చల్లారడానికి.
దీంట్లో మనము మ్యాంగోస్ ఉంటాయి కదా, పండు మ్యాంగోస్ తీసుకొని జ్యూస్ చేసి అందులో కలిపినా కూడా బాగుంటుంది. కలిపేసి రెండు మిక్స్ చేసుకొని ఐస్ క్రీమ్ లాగా చేసుకుంటే, ఐస్ క్రీమ్ మోల్డ్స్లో పోసుకుంటే మ్యాంగో ఐస్ క్రీమ్ లాగా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే అప్పుడు షుగర్ కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది, చూసుకోవాలి మరి. చల్లారిందండి. కొంచెం సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సమ్మర్లో చాలా మంచిది కదా, వంటికి కూడా, స్కిన్కు కానీ హెయిర్కి కానీ సబ్జా గింజలు చాలా యూజ్ అవుతాయి. వెయిట్ లాస్కి ముఖ్యంగా వెయిట్ లాస్ చేసేవాళ్ళు, I mean weight loss diet చేసే వాళ్ళకి సబ్జా గింజలు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. ఐస్ క్రీమ్ మేకర్స్లో అలా అలా వేసేసుకోవాలి, నింపేసుకొని. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి చూసిన వాళ్ళు తప్పకుండా. కొంచెం సక్సెస్ వస్తే అదో రకమైన ఆనందం అండి, అంతే, వేరే ఏం లేదు. I mean ఒక్క సబ్స్క్రైబ్, కొత్త సబ్స్క్రైబ్ ఒక్కరు వచ్చినా సరే అదో ఆనందం అన్నమాట. ఇప్పటి వరకు ఉన్న వాళ్ళంతా నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్ అంతే. ఎవరైనా ఒక్కరైనా సరే బయట సబ్స్క్రైబర్ వస్తే అదో ఆనందం. అందుకనే ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నాను అనమాట. మోస్ట్లీ నేను స్టార్ట్ చేసి ఒక 2-3 మంత్స్ అవుతున్నాను, 3 మంత్స్ అయితుండొచ్చు అంతే. కాకపోతే ఎందుకు అలా ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. కానీ మా పిల్లలు ఆగట్లేరు, ఓవర్ నైట్ పెట్టాలని లేదు. మార్నింగ్ 10 o'clock పెట్టేసి ఈవినింగ్ 4 o'clock అలా తీసేసాను. అందుకనే కొంచెం ఐస్ క్రీమ్స్ అనేటివి సబ్స్క్రైబ్ చేయండి అంత పర్ఫెక్ట్గా.